ఎలా తయారు చేయాలో చూద్దాం. మీ అందరికీ తెలుసు, కానీ నాకు తెలిసిన విధానం చెప్తాను చూడండి. నచ్చితే ఫాలో అవ్వండి. సో మనం ఫస్ట్ కందిపప్పుని తీసుకొని ఇలాగ బాగా శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగేసుకుందాము. ఇలాగ ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసుకుందాం. తగినంత నీళ్లు పోసి మనం పప్పుని ఉడకపెట్టేసుకుందాం. కుక్కర్ మూత వేసేసి విజిల్స్ రానిచ్చేద్దాం. ఓకేనా? పప్పుని తగినంత నీళ్ళు పోసి కుక్కర్లో పెట్టేశాను. ఒక త్రీ టూ త్రీ విజిల్స్ రానిచ్చేసి స్టవ్ ఆపేసుకుందాం. ఒక రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకున్నాను. తర్వాత వెల్లుల్లిపాయ రెబ్బలు వలిచి పెట్టుకున్నాను. ఆ రెబ్బలు వేసాను. వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇవి బాగా ఎర్రగా వేగాలి. వేగనిచ్చిన తర్వాత మనం మెంతులు, ఆవాలు, కొంచెం జీలకర్ర ఈ మూడు వేసుకుందాం. ఎండుమిర్చి ఒకటి. బాగా వేగిన తర్వాత చూసారా, ఇప్పుడు మనం ఏం చేసామంటే ఈ పోపులో గోంగూర వేసేసుకొని,
రోజు మార్చుకుని అంతకు మించి పెద్దగా ఉపయోగపడకుండా
గోంగూర పచ్చిమిర్చి ఈ రెండింటిని కూడా వేసేసుకొని
నేను కూడా దీనికి కానీ విశాలమైన
బాగా కలిపేయాలి.
దుబాయ్
గోంగూరకుండే పులుపు తత్వం వల్ల పప్పుని మనం గోంగూరతో కలిపి ఉడకపెట్టుకుంటే పప్పు బాగా ఉడకదు.
అంటే గోల్డ్ స్ట్రీట్
అందువల్ల ఇలా వేరే బాణల్లో పోపు సామాన్లన్నీ వేసుకొని అందులో తరిగి పెట్టుకున్న గోంగూరని పచ్చిమిర్చిని కలిపేసుకొని ఇలా చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి, ఇప్పుడు ఆల్రెడీ మనం కుక్కర్లో ఉడకబెట్టుకుని ఉంచుకున్నాం కదా పప్పుని, ఈ విజిల్స్ చల్లారిన తర్వాత ఆ పప్పుని తెచ్చి ఇందులో మిక్స్ చేసేసుకొని ఇందులో ఉప్పు, కారం, పసుపు వేసుకుంటే మంచి, కొంచెం కరివేపాకు యాడ్ చేసుకుంటే గోంగూర పప్పు, కమ్మనైన గోంగూర పప్పు రెడీ అయిపోతుంది.
ఈ లైకోరమా
చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చింతపండు రసాలు ఇలాంటివి ఏమీ కలపద్దు. గోంగూరలో ఉన్న పులుపుదనం చాలా టేస్టీగా ఉంటుంది. మళ్ళీ మనం చింతపండు కలిపేసామంటే అది వేరేలా ఉంటుంది, బాగుండదు. సో ఇలానే ట్రై చేస్తే చాలా బాగుంటుంది. పప్పు మెత్తగా ఉడికిపోయింది కదా, దాన్ని మనం ఈ గోంగూర దాంట్లో వేసేస్తే వేసేసి ఇప్పుడు మనం దీనికి కావలసిన ఉప్పు, కారం, పసుపు యాడ్ చేసేసుకుంటే చాలు.
ముందు మా దేశ గట్టిగా ఫిక్స్ అయిపోవాలి.
టేస్టీ అయిన గోంగూర పప్పు రెడీ అయిపోతుంది. మీరు పోపు వేసేటప్పుడే కరివేపాకు వేసేసుకోవచ్చు.
చేసే పని మీద దృష్టి
వేసేసిన పప్పు అయిపోయేటప్పుడు కూడా కొంచెం కరివేపాకు యాడ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది.
అటాచ్మెంట్.
చూసారా, ఈ పప్పులో ఇప్పుడు మనం పసుపు యాడ్ చేసుకుందాం. అలానే ఈ పప్పు క్వా క్వాంటిటీని బట్టి కావలసిన కారాన్ని, మన ఇంట్లో తినే కారం ఎలా తింటారో దాన్ని బట్టి మనం కారం వేసుకోవాలి. ఎప్పుడు టేబుల్ స్పూను, అర టేబుల్ స్పూను అలా అని కాదు, మన పిల్లలు మన వాళ్ళు ఇంట్లో ఎలా తింటారో దాన్ని బట్టి కారం వేసుకొని తగినంత ఉప్పు వేసుకొని ఒక టూ మినిట్స్ ఇలా అంతా కలిపేస్తే టేస్టీ అయిన గోంగూర పప్పు రెడీ అయిపోతుంది. ఇవి కడిగి పెట్టుకున్న కరివేపాకును కూడా వేసుకుందాము. టేస్టీ అయిన గోంగూర పప్పుని తినేద్దాం.